ఉక్రెయిన్తో యుద్ధం ముగింపు దిశగా తమ బృందంతో చర్చలు జరిపేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్ అంగీకరించినట్టుగా తెలిపారు అమెరికా అధ్యక్షుడు donald trump. ఇది నిజంగా చాలా గొప్ప విషయం. ఇప్పటికే ఈ అర్థం లేని యుద్ధంలో వేలాదిగా జనం ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. వాస్తవానికి లక్షల కోట్ల రూపాయలు బాంబుల పేలులలో దగ్ధమయ్యాయి. వారం రోజుల్లో ఉక్రెయిన్ భవితవ్యాన్ని తేల్చేస్తానని అనుకున్న పుతిన్ అది సాధ్యం కాదని తెలుసుకున్నారు. అయితే ఇప్పటికే చేతులు కాలిపోయాయి, ఆకులు కాలిపోయాయి. చివరకు trump గద్దెనెక్కేదాకా ఈ సమస్యకు ఓ పరిష్కారం ఉందన్న సంగతి కూడా ఎవరూ పట్టించుకోలేదు. అయితే అమెరికా అధ్యక్షుడు trump చొరవ తీసుకున్నాడు. భేషజాలను పక్కన పెట్టి రష్యా అధ్యక్షుడు పుతిన్ కు ఫోన్ చేశారు. ఇలాంటి ఓ అవకాశం కోసం ఎదురు చూస్తున్న పుతిన్ trump తో మనస్సు విప్పి మాట్లాడారు. ఉక్రెయిన్తో యుద్ధం విషయంలో ఓ నిర్ణయానికి వచ్చారు. ఈ విషయంలో ఇద్దరం కలిసి పనిచేయాలని నిర్ణయించామని trump వెల్లడించారు. ఈ మేరకు పుతిన్తో ఫోన్లో మాట్లాడినట్లు trump తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. కలిసి పనిచేయడం వల్ల ఏదో ఒక రోజు గొప్ప లబ్ధి చేకూరుతుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల ఇప్పటికే చాలా నష్టం వాటిల్లింది. యుద్ధంలో లక్షల మంది ప్రాణ నష్టాన్ని అరికట్టాలని నేను, పుతిన్ ఓ అంగీకారానికి వచ్చాం. తక్షణమే ఆ దిశగా చర్చలు మొదలుపెట్టేందుకు ఇద్దరం అంగీకరించాం. కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాం. కామన్ సెన్స్ నినాదాన్ని ఇద్దరం గట్టిగా నమ్ముతున్నాం. ఒకరి దేశానికి ఇంకొకరు సందర్శనకు వెళ్లాలని కూడా నిర్ణయించుకున్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డాలర్ తదితర అంశాలతో పాటు ఇరు దేశాల బలాబలాల గురించి కూడా మాట్లాడుకున్నామని trump తను పుతిన్ కు చేసినటువంటి కాల్ గురించి వెల్లడించారు. ఈ సందర్భంగా రష్యాలో ఎంతో కాలంగా బందీగా ఉన్న అమెరికా టీచర్ మార్క్ ఫోగెల్ విడుదలకు పుతిన్ అంగీకరించడం కూడా ఒక శుభ పరిణామంగా పరిశీలకులు భావిస్తున్నారు. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధానికి ముగింపు పలికేందుకు సిద్ధమైన donald trump ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి కీలక సూచనలు చేశారు. ఉక్రెయిన్ కు నాటో సభ్యత్వం ఇచ్చేది సాధ్యం కాదని స్పష్టం చేశారు. అలాగే రష్యా స్వాధీనం చేసుకున్న అన్ని భూభాగాలను తిరిగి దక్కించుకోవాలనే ఆశను వదులుకోవాలని సూచించారు. అంతర్జాతీయ మద్దతుతో చర్చల ద్వారా శాంతియుత పరిష్కారానికి సిద్ధం కావాలని trump సూచించారు. దీనికోసం అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సేత్ కృషి చేయనున్నారని స్పష్టం చేశారు. ఉక్రెయిన్ రక్షణ కోసం ఐరోపా దేశాలు ఆర్థిక, సైనిక సహకారం అందించాలని కూడా కోరారు. శాంతి దళాలను కూడా పంపాలని ఆయన సూచించారు. అయితే గ్రూపులో గతంలోలా అమెరికా బలగాలు మాత్రం ఉండబోవని స్పష్టం చేశారు. ఇక రష్యా ఉక్రెయిన్ల మధ్య పోరాటాన్ని ఆపేందుకు తన రాయబారి కీత్ కెల్లాగ్ను త్వరలో కీవ్కు పంపనున్నట్లు కూడా trump తెలిపారు. ఇక అమెరికా ఉపాధ్యక్షుడు జెడీ వాన్స్ వచ్చే వారం మ్యూనిచ్లో జెలెన్స్కీతో భేటీ అవనున్నారు. అయితే ఉక్రెయిన్ యుద్ధం ఒక్క ఫోన్ కాల్తో ముగియదనే అంటున్నారు విశ్లేషకులు. కానీ ఈ రెండు దేశాల మధ్య చర్చలు మాత్రం ప్రారంభమయ్యే ఛాన్స్ ఉంది.
యుద్ధం ఖచ్చితంగా ఎప్పుడు ఎలా ముగుస్తుందనే విషయంలో ఎవరూ స్పష్టత ఇవ్వలేరని వారు అంటున్నారు. అయితే రష్యా అధ్యక్షుడు పుతిన్, అమెరికా అధ్యక్షుడు trump ఫోన్ సంభాషణ ద్వారా కొంతమేర దౌత్యపరమైనటువంటి విజయం సాధించారనే చెప్పొచ్చు. నిజానికి మూడేళ్ల కిందట పుతిన్ ఇలాంటి పరిస్థితుల్లో లేరు. రాజకీయంగా ఆయన అందరికీ దూరమయ్యారని చెప్పాలి. ఉక్రెయిన్ను పూర్తి స్థాయిలో ఆక్రమించుకోవాలన్న పుతిన్ నిర్ణయం ఆయన్ను ఏకాకిగా మార్చింది. ఉక్రెయిన్పై రష్యా దాడిని ఖండిస్తూ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ భారీ మెజార్టీతో ఒక తీర్మానాన్ని ఆమోదించింది. అదే సమయంలో అంతర్జాతీయంగా రష్యాపై అనేక ఆంక్షలు విధించడం జరిగింది. తర్వాతి సంవత్సరం అంతర్జాతీయ క్రిమినల్ కోర్టులో పుతిన్పై అరెస్టు వారెంట్ కూడా జారీ చేశారు. పుతిన్పై అప్పటి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ నిజంగానే పూర్తి వ్యతిరేకత కనబరిచారు. ఏకంగా ఆయన్ను చంపేయడానికే సాహసించారు. వీలైనంతగా రష్యాను ధ్వంసం చేసేలా ఉక్రెయిన్కు ఆయుధాలు, నిధులు సమకూర్చారు. పుతిన్ను హంతక, నియంత, దుండగుడు అంటూ తీవ్ర విమర్శలు చేశారు జో బైడెన్. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై పూర్తి స్థాయి యుద్ధాన్ని రష్యా ప్రారంభించిన తర్వాత పుతిన్, బైడెన్ మధ్య ఎలాంటి ఫోన్ సంభాషణలు జరగలేదు. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు మారడంతో ఆ దేశ వైఖరిలో మార్పు వచ్చింది. భాషలోనూ గతంలో లేని మార్పు తెచ్చింది. అసలు రష్యా విషయంలో అమెరికా విధానమే పూర్తిగా మారిపోయింది. తన ఎన్నికల ప్రచారంలోనే trump ఈ విషయం స్పష్టంగా తెలియజేశారు. ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు పుతిన్తో కలిసి పనిచేయాలనుకుంటున్నా అంటూ ఆయన చెప్పారు. భవిష్యత్తులో trump రష్యాలో, పుతిన్ అమెరికాలో పర్యటించేటువంటి అవకాశం ఉందన్న ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో నిన్న trump పుతిన్ కు చేసినటువంటి ఫోన్ కాల్లో trump ను రష్యాకు ఆహ్వానించారు పుతిన్. నిజంగానే ఈ పర్యటన జరిగితే అమెరికా రష్యా సంబంధాల్లో భారీ మార్పు వస్తుంది. అమెరికా అధ్యక్షుడు ఒకరు రష్యాలో పర్యటించడం అన్నది ఓ చరిత్రగానే ఉండిపోయింది. అలా ఓ దశాబ్ద కాలం దాటిపోయింది. ఇప్పుడు trump రష్యా పర్యటిస్తే గనక అదో చరిత్రగానే ఉండిపోతుంది. చాలా రకాలుగా పుతిన్ ఇప్పటికే తాను కోరుకున్నది పొందారనే చెప్పవచ్చు. కీవ్, యూరప్ నేతలతో కాకుండా ఉక్రెయిన్పై అమెరికాతో నేరుగా చర్చలు జరిపే అవకాశం కూడా లభించింది. ఇది అంతర్జాతీయ రాజకీయాల్లో తాను అగ్రభాగాన ఉండే అవకాశం కల్పించింది. అయితే రాజీ పడ్డానికి పుతిన్ ఎంత మేర సిద్ధంగా ఉన్నారనే దానిపైన ఇప్పటికీ స్పష్టత లేదు. చర్చలకు మాస్కో ఎప్పుడూ సిద్ధంగా ఉందని పుతిన్ శాంతి ప్రతిపాదన రెండు వేల ఇరవై నాలుగు జూన్ గురించి రష్యా అధికారులు చెప్తూ ఉంటారు. కానీ అది స్టేట్మెంట్ వరకే ఉండిపోతూ ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. అమెరికా అధ్యక్షుడు trump మాట వినాలన్న భావం పుతిన్లో కనిపిస్తోంది. దీని వెనక అనేక కారణాలు ఉండుండొచ్చు. పడిపోతున్న ఆర్థిక వనరులు, చనిపోతున్న రష్యా సైనికులు కూడా ఒక కారణమే కావచ్చు. అందుకే ఏదో రకంగా కాంప్రమైజ్ అవడానికి పుతిన్ నిర్ణయించుకున్నట్టు కనిపిస్తోంది. తాజా ప్రణాళిక ప్రకారం తాను స్వాధీనం చేసుకున్న ప్రాంతాలన్నింటినీ రష్యా తన నియంత్రణలోనే ఉంచుకుంటుంది. దీంతో పాటు ఇప్పుడు ఉక్రెయిన్ నియంత్రణలో ఉన్న కొంత భూమి కూడా కావాలని అంటోంది. దీంతో పాటు ఉక్రెయిన్ను నాటోలో చేర్చుకోకూడదు, రష్యాపై పాశ్చాత్య దేశాలు విధించినటువంటి ఆంక్షల్ని ఎత్తివేయాలి. అందుకు trump ఏమాత్రం వ్యతిరేకంగా ఉండకపోవడం ఓ సానుకూల అంశంగా ఉండనుంది.
ఏదేమైనా ప్రస్తుతం యుద్ధ విరమణ కోసం జరిగేటువంటి చర్చలకు రష్యా సిద్ధంగా ఉంది. అయితే షరతులు వర్తిస్తాయంటున్నారు రష్యా అధినేత పుతిన్. ఈ విషయంలో ఆయన ఏమాత్రం వెనక్కు తగ్గేలా కనిపించడం లేదు. ఉక్రెయిన్ ఏ రకమైన డిమాండ్ చేసినా దాన్ని అంగీకరించడానికి పుతిన్ సిద్ధంగా లేరు. పైగా ఆయన ఇప్పుడు trump ఫోన్ కాల్ నేపథ్యంలో స్పందిస్తున్నారు. తాను ఉక్రెయిన్ విధించే ఏ రకమైనటువంటి షరతులను అంగీకరించే ప్రసక్తే లేదని అంటున్నారు. దౌత్యపరమైన భాష పక్కన పెడితే దాన్ని ఖచ్చితంగా అల్టిమేటం లాగే అనుకోవాలని రష్యా పత్రికలు భావిస్తున్నాయి. ఏదేమైనా యుద్ధం విరమించడానికి ఏదో ఒక రకంగా పరిష్కారం కోసం trump చేసే ప్రయత్నాన్ని అంతర్జాతీయ సమాజం మాత్రం స్వాగతిస్తోంది. ఏదో రకంగా ఈ యుద్ధం నివారించబడితే పరిస్థితులు అనుకూలంగా మారతాయని భావిస్తున్నారు. రష్యాతో పెట్టుకుంటే ఏమవుతుందో ఉక్రెయిన్తో యుద్ధం ద్వారా పుతిన్ చాలా స్పష్టంగా తెలియజేశారని అంటున్నారు విశ్లేషకులు.